Hi friends, welcome to my YouTube channel Orange Comedy. మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే ఒక డిఫరెంట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఏదో నాకు మళ్ళీ తెలీదు, ముందు ముందు మీకు చెప్తాను వీడియోలోన. బట్ ఇప్పుడైతే మనం ఆ ప్లేస్కి అయితే స్టార్ట్ అవుతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి. ఆ ప్లేస్ పేరు ఇంకా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. సరే, మా లక్కీ బాబు అయితే హాయ్ అని చెప్తాను అంటున్నాడు చూడండి. సరే ఫ్రెండ్స్, ముందు ముందు చూసుకుందాం ఏం ప్లేస్ ఏంటో, నాకైతే తెలీదు. ఇప్పుడైతే స్టార్ట్ అవుతాం. ఓకే ఓకే బాయ్ ఫ్రెండ్స్, ముందైతే చూద్దాం ఏం ప్లేసో.
హాయ్. హాయ్.
యాసిగాడు.
మనమైతే ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం. ఇదైతే మా అక్కలు అపార్ట్మెంట్ దగ్గర ఒక శివ టెంపుల్ అయితే ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైనా వస్తే మీకు ఒక వీడియో పోస్ట్ చేసి పెడతాను. మనమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాం. లక్కీ స్కూల్ అయితే క్రాస్ చేసి ఇప్పుడే జస్ట్ మెయిన్ రోడ్కి అయితే ఎంట్రీలోనే ఉన్నాం. ఇక్కడ నుంచి మనమైతే లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది జోగింపేట. జోగింపేట అన్నానని ఏమనుకుంటున్నారా? మనమైతే ఇప్పుడు జోగింపేట పార్క్ అయితే వెళ్తున్నాం. మా అక్క అయితే బ్యాక్ సైడ్ నుంచి వీడియో తీస్తుంది. నేనైతే నేను నా మెనాల్డు అక్కి ఇద్దరం హాయ్ చెప్తున్నాం. ఎండ అయితే అంతేం లేదు, చలి చలిగా ఉంది. మనమైతే మెల్లగా వెళ్తున్నాం. రోడ్డు అయితే చాలా ఖాళీగా ఉంది. మా అక్క బావ లక్కీ అయితే ముందు వెళ్తున్నారు, మనమైతే వెనక ఫాలో అవుతున్నాము. నేనైతే ఒక five years five years four years back వెళ్ళాను జోగింపేట. అప్పుడైతే మనకి యూట్యూబ్ ఛానల్ అని వీడియో అని అలాగేం లేదు. అప్పుడైతే నేనేం వీడియో అని తీసుకోలేదు. లాస్ట్ వీక్ మా అక్క బావ వాళ్ళ ఫ్యామిలీ పిక్నిక్ అయితే అక్కడ జోగింపేటలో చేసుకున్నారు. వాళ్ళకైతే బాగా బాగా నచ్చింది. అందుకే అక్కేమో మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం వెళ్దాం సండే కదా అంటే మేమైతే త్రీ థర్టీ ఫోర్కి స్టార్ట్ అయిపోయాం. చూస్తున్నారుగా రోడ్ అయితే చాలా ఖాళీగా ఉంది, అంత రష్ అయితే లేదు. బట్ పార్క్లా ఎంత రష్ ఉందో చూడాలి. మా అక్క అయితే వీడియో తీసుకుంటుంది.
పిల్లలైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు, ఎంత వేగి పార్క్ వస్తే అక్కడ ఎంజాయ్ చేయడానికి. నేనైతే చాలా రోజులు గ్యాప్ తర్వాత వెళ్తున్నాను పార్క్కి, కాబట్టి చూడాలి అక్కడ అలాగే ఉందో ఎంత మారిందో ఏదో చూద్దాం వీడియోలో. అంతలో ఈరోజు సండే కదా, నాకు తెలిసి చాలా జనాలు ఉంటారు అనుకుంటున్నాను. అక్కడ వెళ్తే తెలుస్తుంది మనకి కూడా. రోడ్డు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. మనమైతే దగ్గరికి అయితే వచ్చేసాం వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనకి రైట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి నార్మల్ మట్టి రోడ్ అయితే పడుతుంది. చుట్టూ ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటుంది, కానీ ఫారెస్ట్ ఏరియా కాదు, నార్మల్ నార్మల్ చెట్లు గట్రా ఉంటాయి. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. చూస్తున్నారుగా రోడ్ అయితే మట్టితోనే వేస్తున్నారు, చూస్తున్నారుగా. మనమైతే వెళ్తున్నాం. వ్యూస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. చూస్తున్నాను, నేను అనుకున్నాను జనాలు ఉంటారని, వస్తున్నారుగా, వస్తున్నారు, రిటర్న్ అయిపోతున్నారు. మనమైతే రిటర్న్ అయిన టైంకి అయితే మనం వెళ్ళాం. అక్కి అయితే ఎంత వేగి వెళ్తాం అనుకొని పేచి పేచి చేస్తున్నాడు. మనమైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫోర్ వీలర్స్ పార్కింగ్ చేసుకుంటున్నారు సైడ్లే. మనమైతే కొద్దిగా ముందుకెళ్ళి బైక్ అయితే పార్క్ చేసుకుందాం. మా అక్క అయితే దిగిపోయింది, లక్కీ కూడా. మేమైతే ఇప్పుడు తెలిసి బైక్లు అయితే పార్క్ చేసుకుని వస్తాం. మా బావ అయితే బైక్ పార్క్ చేస్తారు, ముందు జాగ్రత్త. నేను కూడా ఏం తక్కువ లేదు, నేను మళ్ళా మా బావ దగ్గర ఎక్కడ బైక్ ఉంచారో అక్కడికే వెళ్ళాను. అక్కడే నేను కూడా బైక్ పార్క్ చేసుకున్నాను. మనమైతే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్ పార్క్కి. ఇదే ఎంట్రన్స్. ఎంట్రీలో మనం టికెట్ అయితే తీసుకోవాలి, ట్వంటీ రూపీస్. బావ అయితే టికెట్ తీసుకుని బిజీ ఉన్నారు. ఇక్కడైతే ఒక వినాయకుడి విగ్రహం ఉంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, అందుకే వీడియో ఒకటి తీసుకున్నాను. ఇది ఎంట్రన్స్ గేట్ మనకి. అక్కడ మనం టికెట్ చూపిస్తే మనకి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తారు. మనమైతే పార్క్లోకి ఎంట్రీ అయిపోయాం. జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు ఫ్రెండ్స్. నేనైతే ఊహించలేదు ఇంత జనాలు ఉంటారని. బట్ ఓకే, మనమైతే కొద్దిగా లేట్గా వచ్చాం కాబట్టి కొంతమంది అయితే రిటర్న్ అయిపోయారు. ఇంకా కొంతమంది పిక్నిక్, సండే కదా, పిక్నిక్ చేసుకొని స్పోర్ట్స్, బ్యాడ్మింటన్ కూడా ఆడుతున్నారు.
మా అక్క బాబు అయితే ముందు వెళ్తున్నారు. నేనైతే వీడియో పార్క్ మొత్తం వీడియో తీసుకొని అయితే వస్తున్నాను వెనక. చూస్తున్నారుగా మొత్తం గ్రీనరీ బాగా ఉంటుంది. అప్పటికి ఇప్పటికి కొద్దిగా పార్క్ అయితే మారింది. ముందైతే ఇంకా చాలా బాగున్నాం, టోటల్ గ్రీనరీ. ఇప్పుడైతే కొద్దిగా మెయింటెనెన్స్లోనే ఉందనుకుంటున్నాను పార్క్. జనాలు చూస్తున్నారు, చుట్టూ జనాలే. మా అక్క బాబు అయితే ఉండిపోయారు అలా చూసుకొని, ఏంటో అదేంటో చిన్న పిల్లడు గల డ్యాన్స్ చేస్తున్నాడు. నేనైతే టోటల్ వీడియో మ్యూట్లో పెట్టుకున్నాను, ఎందుకంటే అక్కడ సాంగ్స్ గట్రా వేసున్నారు, మనకి కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి నేను మ్యూట్లో చెప్పేసి వాయిస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారుగా పార్క్ అయితే చాలా బాగుంది. సండే అయితే ఎక్కువ మంది ఇక్కడికి వస్తారు జనాలు. చూస్తున్నారా, చిన్న చిన్న పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మనమైతే ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? నేనైతే వీడియో తీసుకొని ఇక్కడైతే స్విమ్మింగ్ పూల్ ఉంది, అక్కడికే మెయిన్ రీజన్. అక్కడ మా అక్కలు పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తారు. అక్కడికైతే మనం వెళ్తున్నాం. అక్కడ వన్ అవర్కి పర్ పర్సన్ వంద రూపాయలు తీసుకుంటారు. వన్ అవర్ మనం ఎంజాయ్ చేసుకోవచ్చు స్విమ్మింగ్ పూల్లో. అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా రూమ్స్ ఉంటాయి. మీరైతే మీతోనే ఒక స్పేర్ డ్రెస్ అయితే తీసుకెళ్ళాలి. అక్కడైతే స్విమ్ సూట్ గట్రా ఏమి ఎవరు, నార్మల్. బట్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు వన్ అవర్కి. మీరైతే చూస్తున్నారుగా పార్క్ అయితే కొద్దిగా మెయింటెనెన్స్లో ఉంది. జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు, అందరు పిక్నిక్ అయితే వచ్చున్నారు. మనమైతే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చేసాం. ఆల్రెడీ లక్కీ బాబు అయితే దిగిపోయాడు స్విమ్మింగ్ పూల్లో, వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్తున్నాడు. మనమైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అక్కి నేనైతే హాయ్ చెప్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ దాకా మీ వీడియో చూసారు కాబట్టి మీకు అయితే వీడియో నచ్చినట్టు అయితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక సబ్స్క్రైబ్తో మీకు మళ్ళీ కొత్త కొత్త వీడియోలు అయితే పోస్ట్ చేస్తే మీ ముందుకైతే వస్తాయి. అక్కి నెక్స్ట్ అయితే అక్కి చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. అక్కి కూడా వాటర్లో దిగిపోయాడు. వాటర్ అయితే చాలా చల్లగా ఉంది. నాకైతే అక్క వాటర్లో దిగు అన్నది, నేనైతే లేదన్నాను. ఎందుకంటే నాకు నీరంటే చాలా చాలా భయం. అందులో నాకు అస్సలు ఈత రాదు ఫ్రెండ్స్. నాకు వాటర్ అంటే చాలా భయం. నేనైతే దూరం నుంచే ఈ వీడియో మొత్తం తీసుకుంటున్నాను. అక్క అన్నది నేను వీడియో షూట్ చేస్తాను, నువ్వు వాటర్కి దిగు అని. నేను లాస్ట్ టైం వచ్చాను, ఎంజాయ్ చేశాను. నేనైతే లేదన్నాను. అక్కి అయితే టోటల్ ఎంజాయ్లోనే ఉన్నాడు. అక్కడ హాయ్ చెప్పన్నా చెప్పుకుంటున్నాడు.
వాళ్ళ డాడీ అయితే చాలా కేరింగ్లా స్విమ్మింగ్ చేయిస్తున్నారు. ఆడైతే వాటర్తో ఆడుకుంటున్నాడు. మా అక్క అయితే ఇప్పుడైతే వాటర్లోకి దిగిపోయింది. లక్కీ బాబు మళ్ళీ ముందుకు వెళ్ళాడు స్విమ్మింగ్ చేసి. జనాలు అయితే చాలా ఉన్నారు. నాకు వీడియో తీయడానికి మళ్ళీ కొద్దిగా ప్రాబ్లం, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, చాలా జంపింగ్ చేస్తున్నారు. మనం మనం కెమెరా ఫోన్ మీద అయితే వాటర్ పడడం గట్రా అవుతుంది. నేనైతే చాలా కేర్గా ఉండేసి వీడియో అయితే తీసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్లేస్కి మీరు ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇది నాది సెకండ్ టైం ఈ జోగింపేట పార్క్ రావడం. నాకైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ టైం అయితే వచ్చాను, బట్ ఈ స్విమ్మింగ్ పూల్కి అయితే నేను రాలేదు. అప్పుడు మరి ఇది లేదో లేకపోతే వాటర్ లేదో మనకు తెలీదు, బట్ ఈ లోపలికి అయితే నేను రాలేదు. ఎంట్రన్స్ మళ్ళీ ఒక స్విమ్మింగ్ పూల్ చిల్డ్రన్స్ది ఉంటుంది, నార్మల్ బోటింగ్ గురించి. అక్కడైతే మేము లాస్ట్ టైం చూసాం. అక్కి అయితే చాలా ఎంజాయ్ చేసుకుంటున్నాడు స్విమ్మింగ్ పూల్లో. బావ అయితే చాలా చాలా కేరింగ్లో అయితే లక్కీకి స్విమ్మింగ్ అయితే చెయ్యి అని చెప్తున్నారు. చూస్తున్నారుగా, టోటల్ గైడెన్స్ ఉంది. అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. నాకైతే నీరంటే చాలా చాలా భయం, అందులో నాకు ఈత రాదు కదా, ఇంకా చాలా భయం. లక్కీ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. మా అక్క అయితే జాగ్రత్త పట్టుకుని ఉంది, ఎందుకంటే చిన్నపిల్లలు కదా. ఏ అల్లరి అల్లరి చేస్తున్నారు అక్కడ. మీరైతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సండే రోజు ట్రై చేయండి పిక్నిక్ గట్రా చేయడానికి. ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది పిక్నిక్ కోసం. అక్కి అయితే వాళ్ళ డాడీ మీదకి వాటర్ వేస్తున్నాడు. హాయ్ చెప్పన్నా చెప్పుకుంటున్నాడు. ఆడ ఎంజాయ్మెంట్లో మునిగిపోయి ఉన్నాడు. ఆ స్విమ్మింగ్ పూల్కి పైప్ లైన్ వాటర్ వస్తుంది, ఆ వాటర్ దగ్గర ఆడుకుంటున్నాడు. మా అక్క లక్కీ అయితే ఇంకా మా అక్క అయితే ఇంకా చిన్నపిల్ల అయిపోయింది ఆ స్విమ్మింగ్ పూల్లో. ఏదో చేస్తాను ఇదేస్తాను అంటుంది, బట్ మా అక్కకి కూడా ఈత రాదు నాలాగే, అందుకే గట్టు దగ్గర ఉండిపోయింది. మా బాబు అయితే ఇప్పుడు చిన్నోడు పట్టుకుని వచ్చారు. ఫ్యామిలీ అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే వీడియో తీసుకొని ఎంజాయ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకైతే ఈత రాదు కదా, మనం దిగలేం. మా బావ చూసారా, మా బావకైతే ఈత బాగా వచ్చు. స్విమ్మింగ్ అయితే మళ్ళీ చేశారు ఆ నెక్స్ట్ సైడ్లో. అక్కడ మళ్ళీ ఇంకా పేచీ చేశాడు పెద్దోడు. మళ్ళీ నేను కొద్దిగా దిగుతాను డాడీ అంటే వాళ్ళ డాడీ అయితే ఇంకో రౌండ్ తిప్పేసి పట్టుకొని వస్తున్నారు.
ఇంత గ్యాప్లోన చిన్నోడైతే మళ్ళీ పేచి చేసాడు. మళ్ళీ చిన్నోడికి కూడా ఒక రౌండ్ తిప్పడానికి బావ అయితే రెడీ అయిపోయారు. చిన్నోడైతే వేగంగా రా రెడీ అంటున్నాడు. ఇదో స్టార్ట్ అయిపోయినాడు. చిన్నోడు కూడా దిగుతున్నాడు. హాయ్ చెప్పు అంటున్నారు మా మా బావ. బట్ ఆడు హాయ్ ఏంటి చెప్పిన మూడ్లో అయితే లేడు. ఆడు వాటర్ని ఎంత వేగ దిగిపోతానని ఆలోచిస్తున్నాడు. చూస్తున్నారుగా, చిన్నోడికి కూడా ఒక రౌండ్ తిప్పేసి పట్టుకొని వస్తున్నారు. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాం పార్క్లో. ఇక నా ఫైవ్ అయిపోతుంది, చలి అయితే స్టార్ట్ అయిపోయింది. వీలైతే బయటకు వచ్చేసారు, డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకున్నారు. ఇది మొత్తం పార్క్ వ్యూ చూస్తున్నారుగా, చుట్టూ జనాలే, అందరు ఎంజాయ్ కోసం వచ్చున్నారు. ఎందుకంటే సండే అందరికీ హాలిడే, సండే సెలవులు తీసుకొని పిక్నిక్ చేసుకోవడానికి అయితే పార్క్ వచ్చున్నారు. మేమైతే కొద్దిగా టూ థర్టీకి ఇలా స్టార్ట్ అయ్యి అంటే ఆ బ్యాక్ సైడ్ ఒక ప్లేస్ ఉంటుంది, అదైతే నేను తీసుకొని చూపించున్నాను. బట్ మనకి ఈవినింగ్ అయిపోయింది, మనకైతే అక్కడికి కొద్దిగా దూరం ఉంటుంది. అక్కడికి వెళ్ళింటే మనకి చీకటి పడిపోతే అంత వీడియో అయితే రాదు. అందు గురించి నేను అటైతే వెళ్ళలేదు. అందులో చిన్నోడైతే ఫుల్ చలిలో వణికిపోతున్నాడు. హాయ్ చెప్తున్నాడు చూడండి, హాయ్. బట్ ఆడు అస్సలు కిందకి దెక్కుంటున్నాడు, ఎత్తుకొని ఉండు అంటున్నాడు. చలిలో చలి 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 అంటున్నాడు. అట్టి చలి అంటే వాటర్లో చాలా మునిగి అక్కడ మరి చలి అయితే ఉంటుంది కొద్దిగా. లక్కీ బాబు అయితే హాయ్ చెప్తున్నాడు. లక్కీ కూడా చాలా చలిగా ఉందట. చూస్తున్నారు కదా, మీరైతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే నాకైతే నచ్చింది పార్కు, అంతా ఇది లేదు. పిక్నిక్, ఫ్యామిలీ పిక్నిక్ చేసుకోవడానికి బెస్ట్ ప్లేస్ అనుకుంటాను నేను ఇది. మన పార్వతీపురం సరౌండింగ్లో ఫిఫ్టీన్ కిలోమీటర్స్లో నాకైతే నచ్చింది. మేమైతే ఫస్ట్ తోటపల్లి దగ్గర ఉన్న పార్క్ అయితే వెళ్తానని నేను ఫిక్స్ అయ్యాను. బట్ మా అక్క నాది ఈ లాస్ట్ వీక్ మా మేము వెళ్ళాం, చాలా ఎంజాయ్ చేసాం. ఇక్కడికి వెళ్దాం, వీడియో తీసుకొని పెడదాం, అందరికి తెలుస్తుంది పార్క్ గురించి, అందరి ఫ్యామిలీతో వచ్చేసి పిక్నిక్లు గట్రా ఎంజాయ్ చేసుకుంటారని చెప్పింది. దానికోసమని నేను ట్రై చేశాను. అందరు హాయ్ చెప్తున్నారు, హాయ్ ఫ్రెండ్. మా బావ, అక్క, ఇద్దరు పిల్లలు, నేను. మొత్తం గ్రీనరీ ఉన్ను కింద గ్రాస్. కానీ ఇప్పుడు అయితే మెయింటెనెన్స్లో ఉంది. ముందుగా చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి మెయింటెనెన్స్ చేస్తున్నారు అనుకుంటా. ముందైతే ఇంకా చాలా బాగుంది. నేను ఫోర్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు జనాలు అయితే అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే చిన్నోడు కొద్దిగా ఆడుకుంటామంటే మేము వచ్చాము ఇక్కడికి. ఉయ్యాలు ఊగుతాను అంటున్నాడు. అక్కడైతే ఖాళీ లేదు, మేము ట్రై చేసాం. మాకు అక్కడ ఎవరు అనుకుంటున్నారు, అందుకే మా బావ ఇక్కడ కష్టపడుతున్నారు చిన్నోడికి. నేనైతే సజెస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, మీరైతే ఒకసారి జోగింపేట పార్క్ అయితే రండి, ఫ్యామిలీతో చాలా ఎంజాయ్ చేస్తారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నేనైతే ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు అయితే పోస్ట్ చేసి మీ ముందుకైతే తీసుకొని వస్తాను. ఇప్పుడైతే మనకి ఇంటికి వెళ్ళిన టైం అయితే అయింది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు వస్తాయి. లైక్ మాత్రం మర్చిపోకండి. కామెంట్లో రా రాయండి మీరు ఎవరెవరు ఈ జోగింపేట పార్క్ అయితే వెళ్ళారో. నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను ఫ్యామిలీతో. మీరైతే మీ ఫ్యామిలీతో ఒకసారి అయితే ట్రై చేయండి. లక్కీ బాబు అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. చూస్తున్నారు ఎంత అల్లరి చేస్తున్నాడు. ఆడైతే చాలా చాలా ఎంజాయ్లోనే ఉన్నాడు. అక్కి బాబు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. నేను కూడా ఏం తక్కువ లేదు, నేను కూడా ఎంజాయ్ చేస్తాను అంటున్నాడు. ఇప్పుడైతే ఇక్కడ అయితే జారడానికి వచ్చాడు, బట్ ఆడికి చాలా భయం. ఇది కూడా అంత ఏమైతే బాగలేదు. నేనైతే వద్దని చెప్పాను. ఆడైతే నా మాట అయితే విన్నాడు, రిటర్న్ వచ్చాడు. అక్కి బాబు అయితే అస్సలు వినడు. చూస్తున్నారుగా, ఆడు సింగిలే అలాగే వచ్చాడు, జారుకొని వచ్చాడు. ఎవడు మాట ఎండు, ఆడి మాట ఆడికే. లక్కీ బాబు మళ్ళీ ట్రై చేశాడు. ఈసారి అయితే జాడకుండా సక్సెస్ఫుల్గా అటెంప్ట్ అయితే సక్సెస్ చేసాడు. మనమైతే ఇంటికి వెళ్ళిన టైం అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. మా బాబు అయితే ఆలోచిస్తున్నాడు, మనమైతే రిటర్న్ అయిపోతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. Bye friends.